మేము ఆ పండుగలు కాదు జరుపుకోవాల్సింది, మనకు ఎక్కడుంది స్వయం గౌరవం అనేటువంటి నినాదంతో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని. ఈరోజు వినాయక చవితి యాక్చువల్గా దేశంలో మెజారిటీ ప్రజలందరూ పండుగ జరుపుకోవాలి. కానీ దేశంలో సగభాగంగా ఉన్నటువంటి దళితులుగా పిలువబడుతున్న వాళ్ళు, ఆదివాసీలుగా పిలువబడుతున్న ఎస్సీ ఎస్టీలు పండుగలు చేసుకునే రోజులు కాదు, రోజులు లేవు. ఎందుకంటే మేము చాలా కాలం నుంచి కులగణన జరపండి, కులగణన జరిపి ఎవరు ఎంతమంది ఉన్నారో ఆ జనాభా ప్రాతిపదిక మీద ప్రాతినిధ్యాలు కల్పించడానికి మేము పోరాటం చేస్తున్నాము. కానీ కులగణన చేస్తే మరింత వైషమ్యాలు పెరుగుతాయనేటువంటి నెపంతో నేటి కూడా కులగణన జరపట్లేదు. పోనీ అలాగని సమాన ప్రాతినిధ్యం ఉందా? ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ఉన్నారు. ఆ ప్రధాన న్యాయమూర్తులు అందరూ ఒకే కులానికి చెందిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు? మెజారిటీగా 90% ఒకే కులానికి చెందిన వాళ్ళు ఏ విధంగా అవుతారు? అది అయితే ఇది ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? దేశంలో ఉన్నత పదవులు ఉన్నాయి, ఉన్నత పదవులన్నీ ఒకే కులానికి చెందిన వాళ్ళు ఉన్నారు, అది ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? ఎక్కడో క్లాస్ 4 దగ్గరకు వచ్చినట్టు మా ఎంట్రీ ఉంటుంది, ఎస్సీ ఎస్టీలు ఎంట్రీ ఉంటుంది, దాన్ని కూడా ప్రైవేటైజ్ చేశారు, దాన్ని కూడా కాంట్రాక్ట్ పద్ధతి చేశారు. అక్కడికి వచ్చేసరికి వీళ్ళు ఎక్కువ శాతం ఉందంటున్నారు, మరి ఉన్నత స్థానాల దగ్గరికి ఎక్కడ ఉంది? అందుకనే భీమసేన కులగణన చేయండి, కులగణన చేస్తే ఎవరు ఎంతమంది ఉన్నారని తెలుస్తుంది. ఈ విషయం చేయకుండా దేశవ్యాప్తంగా ఎస్సీల్లో ఎస్టీల్లో 1% 2% ఇంప్లిమెంట్ అయితే దాంట్లో క్రిమిలేయర్ ఉంది, ఒకరు మీద ఉన్నారు, ఒకరు కింద ఉన్నారని మాలో మాకు చిచ్చులు రేపి పంచుతున్నటువంటి ఆ మురిగిపోయిన పచ్చడినే కొట్టుకు చావండి అని తీర్పులు వస్తున్నాయి. ఇది దురదృష్టకరం. మేమెంత మా వాటా ఎంతో సమృద్ధిగా పంచండి, అసలు మేము ఎంతమంది ఉన్నామన్నది లెక్కలు తేల్చండి, అప్పుడు పంపకాలు మీరు ఏ విధంగా ఇస్తుందండి?
Bluetooth disconnected.
బ్యాక్లాగ్ పోస్టులు చేయగలుగుతున్నాం, బ్యాక్లాగ్ ఉన్నాయని మీరే చెప్తున్నారు, ప్రభుత్వమే చెప్తుంది, కానీ భర్తీ చేయట్లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, కానీ మా సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి. అందుకని ఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయండి అని అడుగుతున్నాం. 70 సంవత్సరాల స్వతంత్ర పాలనలో 70,000 నుంచి 1,00,000 మంది హత్యలు గురి కాబడ్డారు ఈ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాల ద్వారా. లక్షల మంది మా సోదరి మళ్ళీ అత్యాచారాలు గురి కాబడుతున్నారు. ప్రతి 4 నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతుంది, ఒక అట్రాసిటీ జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నిర్వీర్యం చేద్దామని చూసింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులపై సత్వర చర్యలు తీసుకోండి అనే డిమాండ్తో ఈరోజు మేము ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇంటర్మీడియట్ వరకు ఆంధ్రప్రదేశ్లో సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ కాలేజీలు ఉన్నాయి. అవి ఇంటర్మీడియట్ వరకే ఉన్నాయి. అది 1983లో వచ్చాయి. 2024 ఈ 30-40 సంవత్సరాల కాలంలో ఇంటర్మీడియట్ వరకు ఆగిపోయినటువంటి విద్యాలయాల్ని డిగ్రీ కాలేజీలు ఇవ్వండి అని అడుగుతున్నాం. అదే క్యాంపస్లో డిగ్రీ కాలేజీ ఇవ్వమని అడుగుతున్నాం.
ఈరోజు అచ్యుతాపురంలో ఫార్మా కంపెనీలు ఉన్నాయి, అందులో మా వాటా మాకు ఇవ్వమని ఇంకా అడగట్లేదు. ఇంకా మేము ఈ దేశంలో ఎంత ప్రైవేట్ సెక్టర్ ఉందో ఆ ప్రైవేట్ సెక్టర్లో మా రిజర్వేషన్ శాతం కల్పించడం అడగట్లేదు. డిగ్రీ కాలేజీలో ఇవ్వండి అడుగుతున్నాం కొన్ని సంవత్సరాలుగా, ఇప్పటికీ జరపలేదు. ఇప్పుడు చెప్పండి, మేము పండుగ చేసుకునే పరిస్థితులు ఉన్నాయా? మేము పండుగ చేసుకోవాలా లేకపోతే ప్రజాస్వామ్య పోరాటం చేసుకోవాలా? ఆ దిశగానే భీమసేన ఈరోజు ఈ డిమాండ్లలో దేశమంతా గ్లోబలైజేషన్ తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఈ ప్రైవేటైజేషన్లో కూడా మా ప్రాతినిధ్యాన్ని కల్పించండి అనే దాని మీద ఈరోజు భీమసేన ప్రాతినిధ్యం చేస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా మాలో మాకు గొడవలు పెట్టి, మాలో మాకు చిచ్చులు పెట్టి, మీలో మీరు తన్నుకు తవ్వండి అనేటువంటి నినాదాలు కాకుండా మాకు ఇవ్వాల్సినటువంటి నిధుల్ని, మాకు ఇవ్వాల్సినటువంటి ప్రాతినిధ్యాన్ని ఇస్తే మీరు 15% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితుల్లో 1% 2% రిజర్వేషన్లు ఇచ్చి ఆ మురిగిపోయిన పచ్చడి కోసం మీలో మీరు తణుకు చవ్వండి అనే ప్రతిపాదన పక్కన పెట్టి Mala corporation, Madiga corporation, Relli corporation divide చేశారు. కనీసం ఒక్క 1000 రూపాయలైనా 1,00,000 రూపాయలైనా గ్రాంట్ శాంక్షన్ చేశారా? అంటే కార్పొరేషన్ల కింద డివైడ్ చేసి వదిలేస్తే సరిపోతుందా? వాటికి ఇవ్వాల్సిన గ్రాంట్లు మంజూరు చేయకపోయినా పర్వాలేదా? గత ప్రభుత్వం ఇది చేసింది, మీరు కూడా వచ్చి అదే చేస్తారు. కాబట్టి వాళ్ళు నిగ్గు తేల్చిన అవసరం ఉంది. మాకు పెట్టాల్సిన దాన్ని పెట్టండి, మాలో మాకు కొట్లాటలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మాకు మురిగిపోయిన పచ్చళ్ళు పెట్టి మీలో మీరే పంచుకోవడం కోసం తన్నుకు చవ్వండి అనే రోజులు పోతాయని ఆ సందర్భంగా భీమసేన చేస్తూ ధర్నా భీమసేన. జై భీమ్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భర్తీ చేయాలి ఎస్సీ పోస్టులు వెంటనే, చర్యలు తీసుకోవాలి ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పై, జరపాలి కులగణను వెంటనే, జరపాలి కులగణను వెంటనే, రిజర్వేషన్లు కల్పించాలి ప్రైవేట్ సెక్టార్లో. జై భీమ్. జరిపి.